Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేటు రెండవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మనం ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారమైన ఈ ధరలు నేను వాళ్ళకి కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకైతే అప్డేట్ ఇచ్చారు. ఈ నాలుగున్నర సాయంత్రం నాలుగున్నర లోపల జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ధరలు. ముందుగా ఏడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ పడిందిన, ఏడు నలభై టాపే, ఏడు ముప్పై ఒక టాపు, ఏడు ఇరవై కూడా ఒక ఐటమ్, ఏడు ఇరవై, ఏడు ముప్పై, ఏడు నలభై, ఏడు యాభై ఒక్కొక్క ఐటాలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. నెంబర్ వన్ ఐటాలు ఏడు వందలు, ఏడు వందల పది రూపాయలతో ఒక మూడు మూడు ఐటాలు అయితే పడ్డాయి. నెంబర్ వన్ అన్నీ ఏడు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకున. ఇంకా మీడియాలు ఒక రకంగా ఉండే కాయలన్నీ ఆరు వందల నుంచి ఏడు వందల వరకు అయితే పలికాయి. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలుకుతున్నాయి. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా ధర ఏం పెరగకపోతే ఈ వీడియోలో ఉంటుందినా. ఏమైనా టాప్ రేట్ పెడితే నెక్స్ట్ వీడియో పెడతా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.